ఆటగదరా శివా, ఆటగద కేశవా, ఆటగదరా శివా, ఆటగద కేశవ, ఆటగదరా నీకు అమ్మ తోడు. ఆటగదరా శివా, ఆటగద కేశవా. ఆటగద జననాలు, ఆటగద మరణాలు, మధ్యలో ప్రణయాలు ఆట నీకు. ఆటగద సొంతాలు, ఆటగద పంతాలు, ఆటగద సొంతాలు, ఆటగద పంతాలు, ఆటగద అంతాలు ఆట నీకు. ఆటగదరా శివా, ఆటగద కేశవా, ఆటగదరా శివా, ఆటగద కేశవ, ఆటగదరా నీకు అమ్మ తోడు. ఆటగదరా శివా, ఆటగద కేశవా. ఆటగదరా నలుపు, ఆటగదరా తెలుపు, నలుపు తెలుపుల గెలుపు ఆట నీకు. ఆటగదరా మన్ను, ఆటగదరా మిన్ను, ఆటగదరా మన్ను, ఆటగదరా మిన్ను, మిథ్యలో ఉంచి ఆడేవు నన్ను. ఆటగదరా శివా, ఆటగద కేశవా, ఆటగదరా శివా, ఆటగద కేశవ, ఆటగదరా నీకు అమ్మ తోడు. ఆటగదరా శివా, ఆటగద కేశవా, ఆటగదరా శివా, ఆటగద కేశవా.
మొదటిగా శైశవ దశ ప్రారంభమవుతుంది. ఆయు ప్రమాణము 20 సంవత్సరములు కలిగి ఉంటుంది. మహావిష్ణువు చేత శిశువునకు జ్ఞానబోధ భగవద్గీతానుసారము తెలియజేయబడుచుంటుంది.
స్వభావయేన కౌంతేయ నిబద్ధస్వేస కర్మణః.
కర్తుం నేచ్ఛసి యస్మోహ కరస్యస్య వశోపిత కరస్యస్య వశోపిత. ఈశ్వరం సర్వభూతానాం హృద్దస్యే అర్జునః తిష్టతి హి భ్రామయా సర్వభూతాని యంత్రారూఢాని మాయయా యంత్రరూఢాని మాయయా. త్వమేవ శరణం గచ్చ సర్వభావేన భారత. తత్ప్రసాదాత్ పరాం శాంతిం స్థానం ప్రాస్యసి శాశ్వతం. శాంతిం స్థానం ప్రాస్యసి శాశ్వతం. కౌంతేయ, నీవు నీ స్వభావమున కనుగుణ్యమగు కర్మనే బద్ధుడవు. నీ ఇచ్చ వచ్చినట్లు వర్తించుటకు నీకు పూర్ణ స్వాతంత్ర్యమూ లేదు. భ్రమలో మునిగి నీవా నైజిక కర్మను చేయనిచ్చగింపుకున్నను ఈ ప్రకృతి బలత్కారముగా నీచే ఆ పని చేయించియే తీరును. అర్జున, ఈశ్వరుడు సర్వభూతముల హృదయములందు అంతరాత్మయై వెలయుచున్నాడు. అతడు తన మాయాశక్తిచే ప్రాణికోట్లనన్నింటినీ యంత్రముపై నెక్కించి తిప్పుచున్నట్లు పరిభ్రమింపచేయుచున్నాడు. భ్రమలో ముంచి సంసారమందు తిప్పుచున్నాడు. అర్జున, మనస్ఫూర్తిగా అతనిని శరణు పొందు. ఆయన అనుగ్రహము వలన పరమశాంతిని, శాశ్వత మోక్ష పదవిని సాధించగలవు. జీవుడు స్వతంత్రుడు, అశక్తుడు. ఈశ్వరానుగ్రహము లేక స్వప్రయత్నములచే సిద్ధిని బడయజాలడు. కావుననే ఈశ్వరునకు శరణాగతి చేయవలెను.
పరమాత్మ అనగా శివుడు. ఇతనినే ఈశ్వరుడు అని కూడా అందరు. శివుడు యోగశక్తి అనగా ఆది పరాశక్తిని పుట్టించి తద్వారా సృష్టి స్థితి లయములను ప్రతిష్ఠించి ప్రతిష్ఠించబడినది. సృష్టి అనగా బ్రహ్మ వలన, స్థితి అనగా పాలన, పోషణ, రక్షణ, జీవితం అంతా శ్రీ మహావిష్ణువు వలన, లయము అనగా మరణము మహేశ్వరుని వలన కలుగు. ఈ విధముగా సృష్టి జరిగినది. ఆది పరాశక్తి యొక్క దివ్య శక్తిచే ఈ చర్య జరిగినది. కనుక పంచభూతములతో పాటు మృత్యువు నీకు నీడలా వెన్నంటియుండునని గ్రహించాలి. మృత్యుదేవతను కలిసిన వాడు తిరిగి రాడు. ఎందుకనగా మృత్యోర్మ అమృతమయ, మృత్యువు అంత గొప్పదైన ఆతిథ్యము ఇచ్చుచున్నది, నీ బాధలన్నింటినీ నివారించుచున్నది. ఇనుప సంకెళ్లను మరియు బంగారపు సంకెళ్ళు అనుబంధము నుండి త్రుటిలో తప్పించి తన వడిలో హాయిగా చేర్చుకును. అందుకే మృత్యువు అమృతము వంటిది. ఆమె వడి అంత హాయినిచ్చుచున్నది. అందుకే అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అని భగవానుడు గీతనందు జీవులను ఉద్దేశించి పలికెను. భ్రమలను వీడి బుద్ధి స్థిరమై ఆత్మానందము పొందిన వానిని స్థితప్రజ్ఞుడు అందురు. మన కర్మ ఫలమే మనకు లభించును. వలదన్నను పోదు, అన్యము రావలనన్నా రాదు. విశ్వాసముతో భయమును ఎదుర్కొనవచ్చునని భగవానుడు పలికెను. రెండవ దశ ప్రమాణము బాల్యము. ఈ బాల్యమును నెక్స్ట్ వీడియో ద్వారాగా అందరికీ తెలియజేయగలనని మనస్ఫూర్తిగా వివరించుచున్నాను. Thank you to all, share to all.